తెలుసుకో కోనసీమ అందాలు, కోనసీమ ఫుడ్ గురించి చెప్పకపోతే, తెలుసుకోకపోతే తృప్తే ఉండదు. అవును మరి, గేట్వే ఆఫ్ కోనసీమ రావులపాలెం. రావులపాలెనికి ఆ పక్క, ఈ పక్క, ముందు వెనక అన్ని వైపులా ఫుడీస్ కి, కొత్త కొత్త రుచులు చూడాలనుకునే వారికి అన్ని ఇన్ని లేవు ఫుడ్ జాయింట్స్. రావులపాలెం అనగానే ముందు గుర్తొచ్చేది కుండ బిర్యానీ. రావులపాలెంలో రాను రాను కుండ బిర్యానీ అన్ని హోటల్స్ లో అందుబాటులో ఉన్న విందు రెస్టారెంట్ is quite famous. ఏ టైంకి వెళ్ళినా బిర్యానీ దొరికేస్తుంది అని అనుకోకండి. సాయంత్రం 8-9 అయిందంటే ఆ పాటికే బిర్యానీ అయిపోతుంది. అంత డిమాండ్ ఉంది విందు రెస్టారెంట్ కుండ బిర్యానీకి. ఏంటంత స్పెషల్ అంటే వండే తీరు, వాడే ఇంగ్రీడియంట్స్. అందుకే మరి ఇంత ఫేమస్ ఈ కుండ బిర్యానీ. ఇక రావులపాలెనికి దేశంలోనే one of the biggest banana market ఉంది. ఇక్కడ నుండి సుమారు 18 రకాల అరటిపళ్ళు ఎక్స్పోర్ట్ అవుతాయి. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు తమిళనాడు, కర్ణాటక, ఒరిస్సా, బెంగాల్, ఎంపీ, యూపీ, ఇక్కడ అక్కడ అన్ని చోట్లకు రావులపాలెం నుంచే అరటిపళ్ళు వెళ్తాయి. ఇంకా రావులపాలెనికి అతి దగ్గరలో ర్యాలీకి పక్కనే ఉంది అంకమ్మపాలెం అనే ఓ చిన్న పల్లె. ఆ పల్లె పచ్చళ్లకు చాలా ఫేమస్. ఫేమస్ అంటే అలా ఇలా కాదండోయ్, ఎక్స్పోర్ట్ చేసే అంత క్వాంటిటీలో క్వాలిటీలో ఉంది ఆ ఊరు పచ్చళ్లలో. చాలా మంది పచ్చళ్ల మీద ఆధారపడి జీవనం సాగిస్తున్నారు ఇక్కడ. వారి పచ్చళ్ళు దక్షిణ భారతదేశం అంతా అమ్ముతారు. ఇక రావులపాలెనికి మరో పక్కకు వస్తే ఆంధ్రుల ఫేమస్ స్పెషల్ పూతరేకులు, అవే ఆత్రేయపురం పూతరేకులు. మన స్పెషల్ రెసిపీస్ అన్ని వాళ్ళు వీళ్ళు చేసేస్తూ ఉండొచ్చేమో కానీ ఈ పూతరేకులు మాత్రం ఎక్కడా చేయలేరు ఆత్రేయపురంలో తప్ప. కిలోమీటర్ల మేర పూతరేకులు అమ్మే షాప్స్ కనపడుతూనే ఉంటాయి మీకు ఆత్రేయపురం దగ్గర. ఒకప్పుడు కేవలం పంచదార పొడితోనే పూతరేకులు చుట్టేవారు. ఇప్పుడు బెల్లంతో, డ్రై ఫ్రూట్స్ తో, తేనె, చాక్లెట్, కారం పూతరేకులు ఇలా చాలా చాలా వెరైటీస్ అందుబాటులోకి వచ్చేసాయి. ఈవెన్ సిటీస్ లో స్వీట్ షాప్స్ లో అమ్మేటువంటి పూతరేకులు కూడా ఇక్కడ నుండే తెచ్చుకుని వాళ్ళు అమ్ముకుంటారు. కేవలం ఆత్రేయపురానికే చెందినటువంటి పూతరేకు మరి ఇది. ఎవ్వరూ అంత ఈజీగా చేయలేరు దీన్ని. అందుకే ఆంధ్రుల స్పెషల్ ఆత్రేయపురం పూతరేకు అయింది. ఇంకా రావులపాలెంలో బస్ స్టాండ్ పక్కనే ఉంది ఆర్కే టిఫిన్స్. ఇది చాలా ఫేమస్ టిఫిన్ సెంటర్. ఈ టిఫిన్ సెంటర్ లో 70 రూపాయలకి 12 రకాల అన్లిమిటెడ్ టిఫిన్స్ దొరుకుతాయి. వీళ్ళ స్పెషల్ దిబ్బ రొట్టె, బెల్లం పానకం. ఇంకా వీరు ఈ టిఫిన్స్ అన్ని నాలుగైదు చట్నీలతో సర్వ్ చేస్తారు. రావులపాలెం హైవే మీద వెళ్లేవారు కూడా ఆగి ఈ టిఫిన్స్ రుచి చూడకుండా వెళ్లరు, వెళ్ళలేరు. అది సంగతి. కోనసీమ మజాకా? ఆప్యాయంగా ఆదరిస్తారు, కొసరి కొసరి వడ్డిస్తారు. సో గేట్వే ఆఫ్ కోనసీమ రావులపాలెం దగ్గరకు వచ్చినప్పుడు ఈ ఫుడ్ జాయింట్స్ ఏవి మిస్ కాకండి.
సర్వజీవరాశిని సత్యమార్గంలో నడిపించటానికి, వాటి కర్మ ఫలాల్ని బట్టి ఫలితాన్ని అనుగ్రహించడానికి శని మహాదేవుడు అవతరించాడన్నది పురాణం. అలాంటి శని భగవానుడు ఈశ్వర భక్తుడు. సాక్షాత్తు శని భగవానుడే స్వయంగా ప్రతిష్ఠించిన ఈశ్వరలింగం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా మందపల్లిలో నెలకొని ఉంది.